జోగిపేట అనే ఊరిలో హాసిని, వెన్నెల అనే అక్కా చెల్లెళ్ళు ఉండేవారు. వాళ్ళ అమ్మగారు ప్రియా పిల్లలిద్దరికీ పెళ్ళీడు రావడంతో పెళ్లి చేద్దామని అనుకుంటారు. దీంతో ప్రియా ఓ రోజు, అమ్మా హాసిని, నీకు ఇప్పుడు పెళ్లి చేసుకోవడం ఇష్టమే కదా? హా, ఇష్టమే అమ్మా. నువ్వు ఎంత కష్టపడుతున్నావో నాకర్థమవుతుంది. వచ్చే అబ్బాయి మనింటికి పెద్ద దిక్కుగా ఉంటాడు. నాకు ఇష్టమేనమ్మా. నా బంగారం రా నువ్వు. ఇవన్నీ మనసులో పెట్టుకోకు. నీకు నిజంగా ఇష్టమైతేనే పెళ్లి సంబంధాలు చూస్తాను, సరేనా? ఇష్టమేనమ్మా, నువ్వు చూడు. హే అక్కా, నీ పెళ్ళి ఎంచక్కా నేను కొత్త బట్టలు కొనుక్కుంటాను. ఊరుకేవే నువ్వు, నువ్వు నీ అల్లరి. పోనీలే అమ్మా, చిన్నపిల్ల. రేపు నువ్వెళ్ళిపోతే దీంతో ఎలా వేగాలో ఏమో. అమ్మా ఏంటమ్మా, ఛ, ఎప్పుడు ఇంతే నువ్వు. అబ్బో అలకే, ఊరికే అన్నాన్లేవే. సరే హాసిని, మొన్న మీ మావయ్య ఓ సంబంధం చెప్పారు. అబ్బాయి ప్రభుత్వ ఉద్యోగంట. నీకు సరే అంటే 2 రోజులు రమ్మని చెప్తానమ్మా. సరే అమ్మా, రమ్మని చెప్పు అని చెప్తుంది హాసిని. 2 రోజులు గడిచిపోతుంది. ఆ పెళ్ళికొడుకు నవీన్ తన పెద్దవాళ్లతో కలిసొస్తాడు. అతని తరపు ఆవిడ పద్మ. రండి ఆంటీ, రండి అంకుల్, ఇలా కూర్చోండి. కాఫీ టీ ఏమైనా తాగుతారా? మర్యాదలు బాగానే చేస్తున్నావే పిల్ల, నువ్వేనా పెళ్లి కూతురు? అయ్యో, నాకప్పుడే పెళ్ళేంటి, నేనింకా చిన్న పిల్లని. పెళ్లి చూపులు మా అక్కకి. ఆ ఊరికే అన్నాళ్లేమ్మా. ఏరి మీ అమ్మా నాన్నని పిలు. అమ్మా అమ్మా, చుట్టాలొచ్చారు. రండి రండి. ఆ అబ్బాయి రాలేదా? అదిగో వస్తున్నాడు, వెనకున్నాడు. అవునా, నేనెళ్ళి కాఫీ టిఫిన్లు పంపిస్తాను. వెన్నెలా, వాళ్ళకి కావలసినవి చూడు. అలా అని లోపలికెళ్ళిపోతుంది ప్రియ. ఆ బావగారు రండి రండి, ఇలా కూర్చోండి. పెళ్లి చూపులకి ఇంత ఆలస్యమైతే ఎలా బావగారు?
ఆహా, భలే చలాకీగా ఉన్నావే మరదలు పిల్ల. మీ అక్క కూడా ఇలాగే వసపెట్టలా ఉంటుందా ఏంటి?
అంత లేదు, అది చాలా సైలెంట్ అసలు. అబ్బో సరే పిల్ల, కబుర్లతోనే కాలక్షేపం చేస్తారా? ఆ అమ్మాయినేమన్నా చూపించేదేమైనా ఉందా? హా, మీరు ఇక్కడే ఉండండి, నేనెళ్ళి మా అక్కని తీసుకొస్తాను అని వెన్నెల హాసిని దగ్గరికి వెళ్తుంది. మెల్లగా హాసినిని తీసుకుని హాల్లోకి వస్తుంది. అమ్మాయి కుందనపు బొమ్మలా ఉందిరా, చూడు. సిగ్గుపడుతూ నవీన్ చూస్తాడు. ఏమ్మా, ఏం చదువుకున్నావు? ఇంటి పని, వంట పని అన్నీ వచ్చా ఏంటి? ఆ, అన్నీ వచ్చండి. మీ అమ్మగారిని పిలిస్తే మాట్లాడుకుందాం.
అమ్మా అమ్మా త్వరగా రామ్మా. ఆ వస్తున్నాను తల్లి అని నడుచుకుంటూ వస్తుంది. ఈలోపు పద్మ నవీన్తో, ఏరా అమ్మాయి నీకు నచ్చిందా
ఆ అమ్మాయికేంటమ్మా, కుందనపు బొమ్మలాగుంది, నాకు చాలా బాగా
అని ఆశ్చర్యపోతూ అప్పుడే హాల్లోకి వస్తున్న ప్రియని చూస్తూ చెప్పేది ఆపేస్తాడు. ప్రియ కూడా నవీన్ని చూసి షాకవుతుంది. పూర్తిగా చెప్పరా బాబు, టెన్షన్తో సంపకు అని ప్రియను చూసి, ఆ వచ్చారా వదినా, రండి రండి, మీ వారేరి కనిపించడం లేదు. అది మా వారు అని విచారంగా ఉండడంతో, అర్థమైంది వదినా, ఒక్కళ్లే కూతులను ఇంత బాగా పెంచారంటే మీ పెంపకం ఏంటో బాగా అర్థమైంది. మాకు మీ సంబంధం బాగా నచ్చింది వదినా. ఏరా నవీన్ చెప్పు.
అమ్మా, అది నాకు ఈ పెళ్ళొద్దు.
అదేంట్రా ఇందాకే అమ్మాయి బాగుందన్నావు, ఇప్పుడేమైంది ఇంతలోనే?
వద్దని చెప్తున్నాను కదా, పదండి వెళ్దాం.
కారణం చెప్తావా లేదా
నాకు ప్రియా నచ్చింది, సరేనా?
అని అక్కడి నుంచి బాధగా వెళ్ళిపోతాడు. అంతా నిశ్శబ్దమైపోతారు. ఎవ్వరికీ ఏమీ అర్థం కాలేదు. పెళ్లికొడుకు తరపు వాళ్ళు వెళ్ళిపోతారు. ఆ తర్వాత ప్రియా ఇంట్లో, అమ్మ ఏంటిది, అతనేంటమ్మా నువ్వు నచ్చావంటున్నాడు? అతనికి మతి భ్రమించుంటుందే, మీరిలాంటి వాటి కోసం ఎక్కువ ఆలోచించకండి. కాదమ్మా, నువ్వు కూడా అతన్ని చూడగానే మౌనంగా ఉండిపోయావు దేనికి? వెన్నెల, వీటి గురించి ఆలోచించొద్దు అని చెప్పానా లేదా? ఇది కాకపోతే ఇంకో సంబంధం చూద్దాం, మీరెళ్ళండింకా అని అనడంతో హాసిని వెన్నెల అక్కడి నుంచి వెళ్ళిపోతారు. మరోవైపు నవీనేమో ఇంట్లో, ఒరే ఒరే ఏంట్రా నీకు మతిపోయిందా ఏంటి? పిల్లని చూడ్డానికెళ్ళి తల్లి నచ్చిందనంటావేంట్రా?
నీకు చెప్పినా అర్థం కాదులేమ్మా, వదిలే.
ఇన్నాళ్లకు పెళ్లికి ఒప్పుకున్నావు అనుకునే లోపే బాంబు పేల్చి చచ్చావు కదరా. అసలు నీకు పెళ్లి చేసుకునే ఉద్దేశం ఉందా లేదా అది చెప్పు.
నిన్నటి వరకు ఉండింది, కానీ ఈ రోజు నుంచి పూర్తిగా పోయింది. నేను పెళ్లి చేసుకోను, ఇలాగే ఉండిపోతాను.
ఒరే ఒరే ఏమి గాలి సోకిందిరా నీకు ఇలా మాట్లాడుతున్నావు
అక్కా నువ్వాగు, నువ్వెళ్ళు, నేను మాట్లాడతాను
అని పద్మను అక్కడి నుంచి పంపించేస్తాడు. నవీన్ మెల్లగా అసలు విషయం ఏంటని అడుగుతాడు. అప్పుడు నవీన్ మామ,
నవీన్, ఇప్పుడు చెప్పరా, అసలు పెళ్ళెందుకొద్దు? ఏమైంది నీకు?
మామా, నేను కాలేజీలో ఉన్నప్పుడు నాకొక ప్రేమ కథ ఉంది. తాను నేను 3 ఏళ్లు ప్రేమించుకున్నాం. కానీ చివరికి వాళ్ళింట్లో ఒప్పుకోరని చెప్పి ఆ అమ్మాయి పెళ్ళొద్దని చెప్పింది. అయితే నిన్ను మోసం చేసిందన్నమాట. అలా అని నేను చెప్పలేను మామయ్య. వాళ్ళ పెద్దవాళ్ళని గౌరవించింది అంతే. అందుకని నువ్వు దేవదాసివి అయిపోయావన్నమాట. సరే మరి, ఈరోజు పిల్ల బావుంది కదా, ఎందుకొద్దన్నావు? మామా, నేను ప్రేమించిన అమ్మాయి ఎవరూ కాదు, ఆ పెళ్లి కూతురు తల్లి ప్రియా. ఓరిని, తల్లిని ప్రేమించడం ఏంట్రా? మామా, నేను తల్లిని ప్రేమించలేదు. నేను ప్రేమించిన అమ్మాయే తనకు తల్లయింది అంతే. సరిపోయింది. అందుకని ఇప్పుడు నువ్వు పెళ్లి పెటాకు లేకుండా సన్యాసం పుచ్చుకుంటానంటావు. గొప్పోడివిరా బాబు. ఏమో మామా, నాకు పెళ్లి మీద ఏమాత్రం ఇంట్రెస్ట్ లేదు. ఇప్పుడు ప్రియను చూశాక మనసంతా అదోలా ఉంది. సరే, నువ్వు పడుకో, ఓ వారం తర్వాత మాట్లాడదాం
అని అతనైతే వెళ్ళిపోతాడు. రోజులు గడుస్తాయి. అటు నవీన్ ఇటు ప్రియా ఇద్దరూ బాధగానే ఎవరి జీవితాల్లో వారు నిమగ్నమైపోతారు. ఓ రోజు నవీన్ బయటకెళ్ళినప్పుడు హాసిని ఎదురవుతుంది. మీరు నవీన్ కదా? ఆ రోజు నన్ను చూసుకోవడానికొచ్చారు.
అవునండి.
మీరు ఏమీ అనుకోనంటే నేను ఓ విషయం అడగొచ్చా?
దానికంటే ముందు మీరు నన్ను క్షమించాలి. ఆ రోజు నేను అలా మాట్లాడి ఉండకూడదు.
మరేం పర్లేదండి, దాని గురించే ఓ విషయం అడగాలి.
సరే అడగండి, పర్లేదు.
ఆ రోజు మా ఇంటికి వచ్చి మా అమ్మగారు నచ్చారని చెప్పి వెళ్ళిపోయారు. మాకేం అర్థం కాలేదు. అమ్మనడిగితే ఏం చెప్పలేదు. కానీ ఆ రోజు నుంచి ఈ రోజు వరకు తను చాలా డల్గా ఉంది. మీకు మా అమ్మ ముందే తెలుసా? కనీసం మీరైనా చెప్పండి.
అదేం లేదండి, వదిలేయండి, నాకు పనుంది, నేను వెళ్ళాలి.
లేదు లేదు, మీరు చెప్పాల్సిందే. మా అమ్మని ఎప్పుడు ఇలా చూడలేదు
సరే, నువ్వు చిన్నపిల్లవి కాదు కాబట్టి చెప్తాను, విను
అని అలా జరిగింది మొత్తం చెప్తాడు. అమ్మ బాబోయ్, మీరింత పెద్దవారా? అస్సలు వయసే కనిపించడం లేదు.
హా హా అవును.
సరే మరి, ఇప్పటి వరకు మీరెందుకు పెళ్లి చేసుకోలేదు?
మీ అమ్మ తర్వాత నాకెవరూ నచ్చలేదు. ఆ తర్వాత ఉద్యోగం మీద ఫోకస్ చేసి గవర్నమెంట్ జాబ్ సంపాదించాను. ఇంట్లో పెళ్లి పెళ్లి అని గోల చేస్తా ఉంటే ఇదిగో నీ పెళ్లి చూపులకు వచ్చాను. కానీ మీ అమ్మను మళ్ళీ చూసిన తర్వాత ఇక జీవితంలో పెళ్లి చేసుకోవాలని అనుకోవట్లేదు.
అయ్యయ్యో, ఇంత జరిగిందా?
అవును. సరే, నేను వెళ్ళొస్తాను.
ఆగండి ఆగండి, ఇంకో విషయం అడగాలి మిమ్మల్ని.
ఏంటి?
మీకు ఓకే అయితే మీరు మా అమ్మని పెళ్లి చేసుకోవచ్చు.
హహ, నువ్వు ఎదిగిన పిల్లవనుకుని విషయం చెప్పాను, కానీ ఇంకా చిన్నపిల్లలాగానే ఆలోచిస్తున్నావు.
లేదండి, నిజంగా మీరు మా అమ్మని పెళ్లి చేసుకోవచ్చు.
మతికాని పోయిందా? ఇద్దరి పిల్లల తల్లి తానిప్పుడు నేనెలా పెళ్లి చేసుకుంటాను?
అంటే మీరు మా అమ్మని నిజంగా ప్రేమించలేదన్నమాట. నిజంగా ప్రేమిస్తే ఇలా మాట్లాడరు.
అబ్బా, అలా కాదు. నేను సరే అన్నా సమాజం ఎలా ఒప్పుకుంటుంది చెప్పండి? పెళ్ళయి భర్త చనిపోయిన అమ్మాయి, అది కూడా ఇద్దరు పిల్లల తల్లి. కూతుళ్ళు పెళ్ళిడు వచ్చాక తల్లికి మళ్ళీ పెళ్ళంటే అంతా రకరకాలుగా మాట్లాడుకుంటారు మీ అమ్మ గురించి. మీ అమ్మకు అలాంటి పేరు రావడం నాకిష్టం లేదు.
హబ్బా, అసలు తనకి పెళ్ళే కాలేదండి. తను మా పిన్ని. మా అమ్మా నాన్న యాక్సిడెంట్లో చనిపోవడంతో తను మమ్మల్ని పెంచింది.
ఓ my God, అంటే తాను పెళ్లి చేసుకోలేదన్నమాట. యాహూ!
హహ, అవును, మాకోసమే, మీకోసం తన జీవితాన్ని త్యాగం చేసింది. ఇప్పుడు మా అమ్మని పెళ్లి చేసుకుని కొత్త జీవితాన్ని ఇస్తారా?
నాకెలాంటి అభ్యంతరం లేదు, కానీ మీ అమ్మ?
మీకెందుకు, నేను మాట్లాడతాను కదా అని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. జరిగిందంతా వెన్నెల ప్రియతో చెప్తుంది. ఇద్దరూ పెళ్లికి ఒప్పించడానికి ప్రయత్నిస్తారు. అమ్మా ఒప్పుకో అమ్మా, మా బుజ్జి అమ్మ కదా. ఏయ్, చిన్నపిల్లలు చిన్నపిల్లల్లా ఉండండి. ఈ వయసులో పెళ్ళంటే నలుగురు ఏమనుకుంటారు? పైగా మీకు పెళ్లి చేయాల్సిన ఏజ్లో నాకు పెళ్ళేంటే? అమ్మా, age is just a number అమ్మా. ఇంకా నలుగురు గురించంటావా అనేవాళ్ళు ఎప్పుడూ అంటూనే ఉంటారు. నీకింకా తనంటే ఇష్టం, అతనికి నువ్వంటే ఇష్టం, అది చాలు కదా. అంటే అది హే హే, అమ్మ పెళ్లికి ఒప్పుకుంది, మా అమ్మకు పెళ్ళంట, హై హై. అబ్బా ఆపవే నీ గోల. మా మంచి అమ్మ, రేపే గుళ్ళో మీ ఇద్దరికీ పెళ్ళి. సరే, మీ సంతోషమే నా సంతోషమమ్మా అని అనడంతో పిల్లలిద్దరూ వారిద్దరికీ పెళ్లి చేస్తారు. ఆ తర్వాత నుంచి నలుగురు హాయిగా జీవిస్తారు. ఒక అందమైన పల్లెటూరులో ఓ హై స్కూల్ ఉండేది. అసలే ఎండాకాలం, ఊరంతా నీటి కోసం పరితపిస్తున్న రోజులవి. ఆ రోజు ఉదయం సమయం 8:45 కావస్తోంది. పిల్లలంతా చకచకా స్కూల్కి పరుగులు పెడుతున్నారు. వారిలో కొంతమంది బిందెలతో, మరికొంతమంది బకెట్లతో కనిపిస్తున్నారు. క్లాస్లో పార్వతి టీచర్ క్లాస్ తీసుకుంటూ ఉంటుంది. ఆ టేబుల్ మీద ఓ బిందె ఉంటుంది. పిల్లలు క్లాస్ దగ్గరికి చేరుకోగానే, may I get in teacher?
ఇప్పుడు టైం ఎంతైందనుకుంటున్నారు? ఎప్పుడు పడితే అప్పుడు రావడానికి ఇదేమైనా మీ ఇల్లా? సారీ టీచర్, వాటర్ తేవడం కోసం వెళ్ళి కాస్త లేట్ అయింది. సరే సరే, ఆ బిందెలో పోసేసి వెళ్ళి కూర్చోండి. సరే టీచర్ అని చెప్పి వారు కష్టపడి తెచ్చిన వాటర్ను ఆ బిందెలో పోసేస్తారు. అలా రోజు వారికి అదొక అదనపు పనిగా ఉంటుంది. ఓ రోజు క్లాస్ చెప్తున్నప్పుడు టీచర్కు గొంతెండిపోతుంది. ఒరే రాకేష్, నా గొంతు ఆరిపోతోందిరా, నీ వాటర్ బాటిల్ ఇలా ఇవ్వు. రాకేష్ ఏం మాట్లాడకుండా మౌనంగా టీచర్ వైపే చూస్తాడు. హొరే, నీతో నేరా మాట్లాడేది? వాటర్ ఇవ్వమంటే అలా గుడ్లగూబ చూసినట్టే చూస్తావేంట్రా?
అది టీచర్, మా అమ్మ ఎవరికీ నా బాటిల్ ఇవ్వద్దని చెప్పింది.
నాకే ఇవ్వనంటావా నువ్వు?
అది టీచర్, ఎవరింట్లోనూ అంత వాటర్ లేవు కదా, అందుకే నీ బాటిల్ నువ్వే తాగు, ఎవరికి ఇవ్వద్దు అని మా అమ్మ చెప్పింది టీచర్.
బావుందిరా, మీ అమ్మ నిన్ను చదువుకోవడానికి పంపిస్తుందా, లేదంటే నీళ్లు దాచుకోమని చెప్పడానికి పంపిస్తుందా?
ఏమో టీచర్, నేను మాత్రం నా బాటిల్ ఇవ్వను.
అమ్మ బడవా, నేను బాటిల్ అడిగితే ఇవ్వవా అని వాడి దగ్గరికి వెళ్ళి బెత్తంతో వాణ్ణి కొడుతుంది. ఆ తర్వాత అతని దగ్గర నుంచి బాటిల్ తీసుకొని తన దగ్గరే పెట్టేసుకుంటుంది. ఒరేయ్, ఇక్కడి నుంచి నువ్వు నీళ్లు తీసుకుని రావడమే కాదు, నీ బాటిల్ కూడా నా దగ్గరే పెట్టెళ్ళాలి. లేదంటే ఎగ్జామ్స్లో నిన్ను ఫెయిల్ చేసేస్తాను.
సరే టీచర్
అని చెప్తాడు. ఇక ఆ సాయంకాలం ఇంటికి వెళ్ళిన తర్వాత రాకేష్ తల్లి, ఒరే ఏంట్రా చేతులు అలా కందిపోయాయి, ఏమైంది
అమ్మా, ఈరోజు స్కూల్లో
అని జరిగిన విషయమంతా చెప్తాడు. అదేంట్రా మీ టీచర్కి ఇదేం మాయరోగం? మీ దగ్గర నుంచి బాటిల్ తీసుకోవడమేంట్రా, మీతో నీళ్లు తెప్పించుకోవడమేంటి?
ఏమో అమ్మా, అలా చేయకపోతే మమ్మల్ని పరీక్షల్లో ఫెయిల్ చేస్తానని చెప్పింది.
అసలు ఆమె టీచరేనా? పిల్లలకు చదువు చెప్పాల్సింది పోయి పనులు చేయిస్తుందా? ఉండు, నేను స్కూలుకొచ్చి మాట్లాడతాను అసలు.
వద్దమ్మా, మొన్న వందన వాళ్ళమ్మ ఇలానే వచ్చింది. ఆ తర్వాత నుంచి స్కూల్లో వందనను రోజు ఏదో ఒకటి అంటూనే ఉంది.
మరి ఎలా రా ఇలా అయితే
మేమే ఏదో ఒక ఉపాయం ఆలోచిస్తాంలేమ్మా
అని తల్లితో మాట్లాడుతూ ఉంటాడు. మరుసటి రోజు ఉదయం యథావిధిగా స్కూల్కి నీళ్లు తీసుకుని వెళ్తాడు. అలా వారం రోజులు గడిచిపోతుంది. ఓ రోజు లంచ్ బ్రేక్లో పిల్లలంతా అలసిపోయి చెట్టు కింద కూర్చుంటారు. రారా గోపి, రా, భోజనం అయిందా?
ఏమి తినడమో ఏమోరా, టీచర్ వాళ్ళ ఊళ్ళో నీళ్లు రాలేదని ఈరోజు నన్నే తీసుకురమ్మని చెప్పిందిరా. నాకేమో ఎక్కడా దొరకలేదు. అయ్యో అవునా? అవునరా, ఇప్పుడు నేను గాని నీళ్లు తీసుకొని రాలేదు నన్ను క్లాస్లో కూడా రానివ్వదురా.
ఏంట్రా, ఏంటంత డల్గా ఉన్నావు? ఏమైంది?
ఏముంది, వీడికి ఈరోజు నీళ్లు దొరకలేదట. పార్వతి టీచర్ ఎక్కడ క్లాస్కి రానివ్వదా అని భయపడుతున్నాడు.
ఛా, రోజు రోజుకి ఈ పార్వతి టీచర్ పిచ్చి పనులు ముదిరిపోతున్నాయి. అవును భాను, మనం ఏదో ఒకటి చేసి టీచర్కి బుద్ధొచ్చేలా చెయ్యాలి.
మనమా? మనం ఏం చేస్తాం చంద్రిక? మొన్న వందన వాళ్ళ అమ్మ వస్తేనే ఆమెలో ఎలాంటి మార్పు లేదు.
అవును చంద్రిక, ఇంకా మన వల్ల ఏమవుతుంది చెప్పు? లేదు, మనమంతా అనుకుంటే ఈ సమస్య నుంచి బయటపడొచ్చు.
అమ్మో, అది తర్వాత ఆలోచిద్దాం, కానీ పార్వతి టీచర్ వచ్చేస్తుంది, ముందు క్లాస్కి వెళ్దాం పదండి
అని పిల్లలంతా ఆమెను చూసి ఫాస్ట్ ఫాస్ట్గా క్లాస్కి వెళ్ళిపోతారు. ఇదంతా గమనిస్తున్న మిగిలిన టీచర్స్, చూసారా శివాసేర్, పార్వతీ మేడం ఎలాంటి పనులు చేస్తోందో?
అవును మేడం, మరి అసలు పిల్లలతో నీళ్లు తెప్పించుకోవడం ఏంటండి?
హా, మనం ఏమైనా చెప్తేనేమో మన మీద విరుచుకుపడుతుంది.
పాపం పిల్లలు అనవసరంగా ఇబ్బంది పడుతున్నారు ఆమె వలన.
నిజమే సార్, ఆమెకు ఒక్క రోజుకు 10 లీటర్ల నీళ్లు కావాలి. ఏం చేసుకుంటుందో ఏమో.
ఏంటి మేడం, 10 లీటర్ల నీళ్ళ? ఇప్పుడున్న పరిస్థితుల్లో ఆ నీళ్లు చక్కగా 2 కుటుంబాలకు సరిపోతాయి మేడం.
అదే కదా సార్, ఆ పిచ్చి పనులేంటో ఎవ్వరికి అర్థం కావడం లేదు.
సరేలే మేడం, మనం మాత్రం ఏం చేయగలం, పదండి క్లాస్కి వెళ్దాం
అని వారిద్దరు కూడా క్లాస్కెళ్ళిపోతారు. అలా స్కూల్ మొత్తం ఆమె గురించి రకరకాలుగా మాట్లాడుకుంటూనే ఉంటారు. పిల్లలు కూడా సమయం దొరికినప్పుడల్లా ఏదో ఒక స్కెచ్ వేయిస్తూనే ఉంటారు. ఓ రోజు, హొరే, మీలో ఎవరైనా రోజు వాటర్ తీసుకురాలేదో క్లాస్కి రానివ్వను చెప్తున్నా. మేమెందుకు మేడం రోజు మీకు వాటర్ తీసుకుని రావాలి? మాకే ఇంట్లో వాటర్ ఉండడం లేదు. ఏంటి నోర్లేస్తుంది? మీకున్నా లేకపోయినా సరే నాకు మాత్రం నీళ్లు తీసుకురావాల్సిందే. అది కాదు మేడం.
ఆవిడతో నీకెందుకు?
అలా గట్టిగా చెప్పడంతో పిల్లలు వణికిపోయేవారు. ఇంట్లో నీళ్లున్నా లేకపోయినా సరే టీచర్కి మాత్రం నీళ్లు తెచ్చేవాళ్లు. ఆ రోజు గోపి నీళ్లు తీసుకొని రాలేదు. ఏరా సాయి, నీళ్ళేవి?
టీచర్, అది మా ఇంటి దగ్గర ఒక చిక్క నీరు కూడా లేదు టీచర్. లేకపోతే చెరువు దగ్గరికి వెళ్ళి తీసుకురావాలి, లేకపోతే ఊరి చివర బావి దగ్గరికి వెళ్ళి తీసుకురావాలి. నాకు ఒంట్లో బాలేదు టీచర్, అందుకే వెళ్ళలేదు. అదంతా నాకు తెలీదు. నువ్వు నీళ్లు తీసుకొని రానందుకు నీకు పనిష్మెంట్ ఇవ్వాల్సిందే. వెళ్ళు, ముందెళ్ళి ఆ గ్రౌండ్లో మోకాళ్ళ మీద నుంచో. మేడం, బయట ఎండ మండిపోతుంది మేడం. అసలే ఒంట్లో బాలేదంటున్నాడు కదా, ఎండలో నిల్చోబెడతారేంటి? ష్ చంద్రిక, నువ్వాగు. ఏంటది? ఎవరక్కడా? ఆహా, పోనీ నువ్వెళ్తావా సాయి బదులు? ఒక్కొక్కరు నోరు లేచిందంటే పనిష్మెంట్ తీవ్రంగా ఉంటుంది, గుర్తుపెట్టుకోండి అని చెప్పడంతో అంతా సైలెంట్ అయిపోతారు. గోపి ఆ ఎండలోని మోకాళ్ల మీద నుంచుంటాడు. అలా పనులు చెప్తూ ఉండడంతో చాలామంది పిల్లలు ఆరోగ్యం దెబ్బతింటూ ఉంటుంది. అలా ఓ రోజు నీళ్లు తెస్తూ బొద్దుగా ఉన్న కీర్తి కింద పడిపోతుంది.
అయ్యయ్యో, నీళ్ళన్నీ పోతున్నాయి, ఎవరైనా బిందె పైకి లేపండి.
అయ్యయ్యో, ఇలా పడిపోయావేంటి కీర్తి, పైకిలే.
అయ్యో, ముందు బిందె లేపండి, నీళ్ళన్నీ పోతున్నాయి.
ఇంత పెద్ద దెబ్బ తగిలి బ్లడ్ వస్తుంటే బిందె నీళ్ళంటావేంటి, సైలెంట్గా ఉండు అంటూ ఉండగానే పార్వతి అక్కడికి వస్తుంది. నీళ్లు తీసుకురమ్మంటే మీరిద్దరు ఇక్కడ ఏం చేస్తున్నారు? అది టీచర్, కీర్తి నీళ్లు తెస్తూ కింద పడిపోయింది, చూడండి దెబ్బ తగిలింది. అయ్యో అయ్యో అయ్యో, నీళ్ళని నేలపాలయ్యాయి. కీర్తి, నాకు తెలీదు, నువ్వెళ్ళి మళ్ళీ నీళ్లు తీసుకునిరా. తనకి దెబ్బ తగిలింది మేడం, ఎలా తీసుకొనొస్తుంది? అవునా, అయితే నువ్వు తీసుకొనిరా. ముందు నా బిందెలు నింపండి వెళ్ళి అని కసురుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. దీంతో ఈసారి చంద్రిక ఇంకా తన ఫ్రెండ్స్ ఎలా అయినా ఈసారి సమస్యను పరిష్కరించాలని అనుకుంటారు. కొద్ది రోజుల్లోనే స్కూల్ యాన్యువల్ డే ప్రోగ్రాం వస్తుంది. ఒసే బాను, నా దగ్గర ఓ మంచి ఐడియా ఉంది. దేని గురించే? అదే మన పార్వతీ టీచర్ను మార్చడం కోసం ఓ ప్లాన్ ఉంది.
కీర్తి, అవునా? ఏంటది?
దగ్గరలో మన స్కూల్ యాన్యువల్ డే ప్రోగ్రాం ఉంది కదా, మనం నీటి నిల్వ అని ఓ స్క్రిప్ట్ చేద్దాం. అప్పుడు మన టీచర్ అర్థం చేసుకుంటుందేమో, ఏమంటారు? మిగిలిన వారందరూ కూడా it's a great idea, మనం ఎలాగో మేడంకి ఎదురు చెప్పలేం, సో ఇదే బెస్ట్ వే అలా డిసైడ్ అయిన తర్వాత స్కిట్లో టీచర్ పాత్రలో చంద్రిక విద్యార్థుల నుంచి బలవంతంగా నీళ్లు తీసుకుంటూ వారిని పని మనుషులుగా మార్చేలా నటిస్తుంది. ఇవన్నీ స్కూల్ ప్రిన్సిపల్ గమనిస్తాడు. స్కిట్ అయిపోయిన తర్వాత,
నీటి విలువ గురించి చాలా గొప్పగా ప్రదర్శించారమ్మా. పిల్లలు నీటి సమస్య గురించి అర్థం చేసుకోవడం గ్రేట్. కానీ ఇది నిజంగా జరుగుతుందా?
అని మాట్లాడగానే పిల్లలంతా ఒక్కసారిగా సైలెంట్ అయిపోతారు. అందరి కళ్ళు పార్వతి టీచర్ మీదే ఉంటాయి. అది ప్రిన్సిపల్కి అర్థమవుతుంది. ప్రిన్సిపల్ ఏమో కాస్త కఠినంగా,
పార్వతి మేడం, నిజం చెప్పండి, మీరు వాళ్ళని బలవంతంగా కొట్టారా? నీళ్లు తెప్పించారా?
సార్, అప్పుడు ఊళ్ళో నీళ్లు లేక నాకు మైగ్రేన్ సమస్య సార్. పిల్లల్ని అడిగాను అంతే.
అడగడం వేరు, బలవంతంగా తెప్పించుకోవడం వేరు. పిల్లలకు స్కూల్ అంటే భయం కలిగిన స్థాయికి వెళ్ళింది మీ వ్యవహారం.
పార్వతి టీచర్ కొంచెం దిగజారిపోతూ గిల్టీగా చూస్తుంది.
పార్వతి మేడం, ఇదే మీకు ఆఖరి ఛాన్స్. ఇంకోసారి ఇలాంటి కంప్లైంట్ వస్తే ఊరుకునేది లేదు.
Sorry sir. ఆ రోజు సాయంత్రం టీచర్ క్లాస్లోకి వస్తుంది. స్టూడెంట్స్, నన్ను క్షమించండి. మీరు నా వల్ల ఇంత బాధపడుతున్నారని అనుకోలేదు. పిల్లలందరూ ఆశ్చర్యంగా చూస్తుంటారు. తర్వాత టీచర్ వాళ్ళకి చాక్లెట్స్ పంచుతుంది. వాటర్ బాటిల్స్ కూడా ఇస్తుంది. రాకేష్ ఏమో ముసిముసిగా,
సారీ టీచర్, మేము స్టేజ్ పైన ఏమైనా తప్పుగా చేస్తే.
మీరు చెప్పింది బాగానే ఉందిరా. నేను మనసు మార్చుకున్నాను. ఇక మీదట నీళ్లు నేనే తెచ్చుకుంటా. అలా టీచర్ మారిపోతుంది. స్కూల్ మళ్ళీ పిల్లల నవ్వులతో మారుమోగుతుంది. ఒకప్పుడు బాధ కలిగించిన నీటి బిందె ఇప్పుడు టీచర్ చేతుల్లో ఉండి పిల్లలకే తాగమంటూ అందించబడుతోంది. గురువు మారితే విద్యార్థుల జీవితం కూడా మారుతుంది. కానీ ఒకసారి విద్యార్థులు మారితే గురువు మారడం కూడా సాధ్యమే.